అప్పులు ఎక్కువగా ఉన్నాయా? ఈ పని చేసి ఆస్తి అమ్మకుండానే అప్పులు తీర్చుకోండి. మనలో చాలా మంది కన్న కలలను నెరవేర్చుకోవడం కోసం అప్పులపై ఆధారపడుతూ ఉంటారు. ప్రస్తుత కాలంలో పెళ్లి చేయాలన్నా ఇల్లు కట్టాలన్నా అప్పు చేయక తప్పని పరిస్థితి నెలకొంది. అయితే అప్పులు ఎక్కువగా ఉంటే నిత్య జీవితం నరకంగా మారుతుంది. అప్పులు ఎక్కువగా ఉన్నవాళ్లు ఎక్కువ వడ్డీ ఉన్న అప్పులను తీర్చడంపై మొదట దృష్టి పెడితే మంచిదని చెప్పవచ్చు. అదే సమయంలో ఖర్చులను నియంత్రించుకోవాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అశోక చెట్టు పెంచడం, మంగళవారం రోజున ఆవనూనెతో దీపం వెలిగించడం, తెల్ల జిల్లేడు పూలను చెట్ల మొదట్లో వేయడం, ఇష్టదైవం దగ్గర దీపారాధన చేయడం ద్వారా అనుకూల ఫలితాలు చేకూరుతాయి. ఓం అంగారకాయ నమః మంత్రాన్ని దీపం పెట్టిన తర్వాత పఠించడం ద్వారా కూడా రుణ బాధల నుంచి వేగంగా విముక్తి లభించే ఛాన్స్ ఉంటుంది. ఇష్టదైవానికి అభిషేకం చేయడం ద్వారా కూడా మంచి జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి గురించి పూర్తి స్థాయిలో అవగాహన తెచ్చుకుని అవసరాలకు అనుగుణంగా ఖర్చులు చేయాలి. చెప్పిన తేదీకి అనుగుణంగా వడ్డీలను చెల్లిస్తూనే ఎలా అప్పులు చేస్తే అప్పుల భారం తగ్గుతుందో గమనించాలి. ఒకే ఆదాయంపై ఆధారపడితే రుణాలను తీర్చుకోవడం సాధ్యం కాదు. అందువల్ల అదనపు ఆదాయంపై కూడా దృష్టి పెడితే మేలు జరుగుతుంది. ఏవైనా ఆస్తులు ఉంటే వాటిని తాకట్టు పెట్టి రుణం తీర్చుకుని ఎక్కువ వడ్డీ ఉన్న రుణాలను తీర్చితే మంచిది. లగ్జరీ లైఫ్ కు ప్రాధాన్యత ఇవ్వడానికి బదులుగా ఉన్నంతలో సంతృప్తిగా బ్రతికేలా జాగ్రత్తలు తీసుకోవాలి. మరీ అవసరం అయితే మాత్రమే కొత్త రుణాలను తీసుకోవాలి. సరైన ప్రణాళికలను సిద్ధం చేసుకోవడం ద్వారా దీర్ఘకాలంలో అయినా రుణాలు తీరతాయి. వడ్డీ రేట్ల భారాన్ని తగ్గించుకునే దిశగా తెలివిగా అడుగులు వేస్తే ఆస్తి అమ్మకుండానే అప్పులు తీరతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.